యేసుక్రీస్తు నామములో ఈ గడ్డంపారిపల్లె గ్రామంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాభివందనములు తెలియజేసుకుంటా ఉన్నామండి. మేమందరం కూడా సంతోషంగా పాటలు పాడుకుంటూ మీ మధ్యకు యేసు ప్రభు వారి యొక్క మంచి శుభవర్తమానాన్ని మేము తీసుకుని వచ్చినాం. మీరందరూ ఎక్కడున్నా కూడా కొన్ని నిమిషాలు ఈ దేవుని మాటలు వినాల్సిందిగా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. మేము బైబిల్ పైకి ఎత్తి పట్టుకోవడం మీరందరూ చూస్తున్నారు కదా, ఇది పరిశుద్ధ గ్రంథం అండి. ఇది పరిశుద్ధాత్మ చేత రాయించబడినటువంటి గొప్ప గ్రంథం ఇది. ఈ గొప్ప గ్రంథంలో ఒక అద్భుతమైన మాట రాయబడింది. ఏంటి అదంటే, మరణమును చూడక బ్రతుకు నరుడు ఎవడు అని ఒక ప్రశ్న ఈ యొక్క పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో రాయబడింది. అవునండి, మరణము చూడక బ్రతికే నరుడు ఈ ప్రపంచ చరిత్రలో ఎవ్వరు లేరండి. మనమందరం కూడా ఒక దినాన మరణించవలసినటువంటి వారమే. మనము తల్లి గర్భంలో వచ్చిన దినం ఏదో మనకు తెలియదు కదా. డాక్టర్లు ఏం చెప్తారు, ఆ కరెక్ట్ టైం ఎవ్వరు ఏ డాక్టర్ కూడా చెప్పలేరు. ఏమంటారంటే రెండు రోజులలో మీరు ప్రసవించవచ్చు అని మన తల్లికి చెప్తారు, అంతవరకే. కానీ మనం వచ్చిన దినం ఎవ్వరు చెప్పలేరు. అలాగే మనము చనిపోయినటువంటి దినం కూడా ఏ డాక్టర్ చెప్పలేడండి. ఒక వారంలో నువ్వు చచ్చిపోతావు అంటాడు, అంతవరకే. కానీ మనం చచ్చిపోయే రోజు ఎవ్వరు చెప్పలేరు. ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, లోకంలో జన్మించిన ప్రతి ఒక్కరూ మరణించవలసిందే. చూడండి, ఈ లోకంలో పైకి గంభీరంగా కనపడుతూ ఉంటారు, కానీ నువ్వు రేపు చచ్చిపోతావంటే ఈ రోజే మనం చచ్చిపోతాం. ప్రియ సోదరి సోదరుడా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, పాపము వలన వచ్చు జీతము మరణము అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. పాపాన్ని బట్టి మానవుడు మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. కనుక ఈ పాప మరణమును బట్టి, ఈ పాప భయాన్ని బట్టి మానవుడు వణికిపోతా ఉన్నాడు. ఎంత గొప్ప విద్యావంతుడైనా సరే, ఎంత గొప్ప శాస్త్రవేత్త అయినా సరే, ఎంత పెద్ద ఉద్యోగస్తుడైనా సరే, ఎవరైనా సరే మరణం అంటే భయం, భయం, భయం. ప్రియ సోదరి సోదరుడా, ఈ పాప మరణము వలన వచ్చే భయాన్ని తీసివేయడానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరముల క్రితం లోకరక్షకుడుగా, జగద్రక్షకుడుగా యేసుక్రీస్తు ప్రభుల వారు భూమి మీద ఆయన అవతరించినాడండి. పరిశుద్ధాత్మ ద్వారా మరియను కన్యక గర్భమందు ఆయన ఈ లోకంలో జన్మించినాడు. ఈ లోకంలో పవిత్రంగా జీవించినాడు. ఈ లోకంలో పాపం లేకుండా జీవించినాడు. యేసు ప్రభుల వారు ఎంత గొప్ప దేవుడు అంటే, యేసు ప్రభుల దగ్గరికి యేసు ప్రభుల వారి దగ్గరికి పుట్టు గుడ్డివారిని తీసుకొని వచ్చాడు. యేసు ప్రభుల వారు చేతులుంచగానే గుడ్డివాడు స్వస్థత పొంది చూపు పొంది చక్కగా చూడగలిగినాడు. యేసు ప్రభుల వారి దగ్గరికి కుంటివారిని తీసుకొని వచ్చినాడు. కుంటివారిని కూడా యేసు ప్రభు బాగు చేసినాడు. యేసు ప్రభుల వారి దగ్గరికి కుష్టివ్యాధులను తీసుకొని వచ్చినాడు. కుష్టివ్యాధిగ్రస్తులను చేయి ముట్టగానే కుష్టివ్యాధి అంతా కూడా పోయింది. అలాగే పాడ మీద మోసుకోబోతున్నటువంటి నాయను విధవరాలి కుమారుణ్ణి యేసు ప్రభుల వారు పాడెను ముట్టగానే లేచి కూర్చున్నాడు. ఇట్లా చెప్తా పోతే ఎన్నో అద్భుతాలు చేసినాడు. అయితే పాపైనటువంటి నిన్ను నన్ను ప్రేమించిన వాడై మనందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువనెక్కినాడు. మనము చేసినటువంటి ప్రతి పాపాన్ని బట్టి యేసు ప్రభు సిలువలో గాయపరచబడినాడు. ఐదు వేల నాలుగు వందల ఎనభై గాయాలు యేసు ప్రభు నీ కొరకు నా కొరకు పొందినాడు. తెలుసా సోదరుడా?
సహోదరి, ఎందుకు తెలుసా? ఆయన నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. మనము దొంగలమండి, మనము పనికి మాలినటువంటి వారము, మనము చెడ్డవారము, మనం పొందవలసినటువంటి శిక్ష ఏ పాపం ఎరుగని యేసు ప్రభు మనకు బదులుగా ఆయన సిలువలో శిక్ష పొందినాడండి. ఒక దేశద్రోహి, ఒక దొంగ, ఒక పాపం చేసినటువంటి వ్యక్తి పొందవలసిన శిక్ష ఏ పాపం ఎరుగని యేసయ్య నీ కొరకు నా కొరకు ఆయన సిలువలో పొందినాడు. మనందరి పాపముల కొరకు సిలువలో మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడో దినాన తిరిగి లేచినాడు, పరలోకానికి ఆరోహణుడైనాడు. ఈ ఉదయకాల సమయంలో మేమందరం కూడా ప్రార్థనా పూర్వకంగా మీ గ్రామానికి దేవుని యొక్క సువార్తను తీసుకుని వచ్చినాం. ఒక్క మాట సోదరి సోదరుడా, నీ పాపం పోవాలంటే నువ్వు ఎక్కడికి పోనవసరం లేదు, ఎలాంటి వేళ చెల్లించాల్సిన అవసరం లేదు. ఇష్టపూర్వకంగా యేసయ్య నా పాపంలో కొరకు నువ్వు ఈ లోకానికి వచ్చినావు, సిలువలో చనిపోయి తిరిగి లేచినావు, నేను నమ్ముతున్నా ప్రభు, నా పాపం క్షమించు అని ఒక చిన్న ప్రార్థన ఇష్టపూర్వకంగా చేసుకుంటే చాలు, యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది. నీ హృదయం శుద్ధి కాబడుతుంది, నెమ్మది, శాంతి, సమాధానం నువ్వు చూడగలవు. ఈ లోకం విడిస్తే పరలోక రాజ్యంలో ప్రభుత్వంలో ఉంటావు, లేకపోతే నిత్య నరకం, అగ్నిగుండం, పాతాళం. ఎవ్వరు తప్పించలేరు, ఎవ్వరు విడిపించేవారు లేరు. కనుక ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, ప్రభుయేసుని విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. ప్రభు.
చూచున్నాడు. అంధకార రాజ్యమునక రాజు మహిమతో వచ్చును. అంధకార.